ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల నలభై ఐదవ నామం గుప్త. అంటే గుప్త అంటే లోతుగా అనే, రహస్యంగా అనే, లోపల అనే అర్థం వస్తుంది. ఇలా మనకి మరి గుహ్య, గభీర, గహన, గుప్త ఈ అన్ని నామాలు ఒకే రీతిగా ఒకే అర్థం వచ్చేలా మనకి చెప్పారు. ఎందుకు ఇన్ని నామాలు ఎందుకు, ఒక్కసారి చెప్పచ్చు కదా, ఒక నామంతో చెప్తే సరిపోతుంది కదా అని అనిపిస్తుంది. కానీ ఒక్కసారి చెబితే మనకి అర్థం కాదు, మనం అర్థం చేసుకోలేము, దాన్ని ఆచరించను లేము, అనుభవానికి తెచ్చుకోలేము. కనుక పరమాత్మ చెప్పాలనుకున్న దాన్ని అనేక నామాల ద్వారా మనకి ఆ రహస్యాల్ని చెప్తున్నారు అని అర్థం చేసుకోవాలి. మరి మనం బాహ్యంగా కూడా మనం ఒక ఒక విషయాన్ని, అతి విలువైన విషయాన్ని ఒకళ్ళకి చెప్పాలి అంటే ఒక్కసారి చెప్పి ఊరుకోం. చెప్పి నువ్వు మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుంచుకో, తప్పకుండా దాన్ని ఆచరించు అని చెప్తాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు నేను చెప్పింది గుర్తుంచుకో, నేను చెప్పాను కదా, అది ఇన్నిసార్లు చెప్తున్నానంటే దాన్ని అందు శ్రద్ధ గుర్తుంచుకో, తప్పకుండా పని చెయ్యి అని చెప్తాం. మరి మనం మూడు సార్లు ఎందుకు చెప్తున్నాం? అలాగే పరమాత్మ కూడా మూడు సార్లు కాదు, ముప్పై నామాల ద్వారా చెప్పినా మనకి అప్పటికైనా అందితే చాలు ఈ బిడ్డలకి అని పరమాత్మ మనకి ఒకే విషయాన్ని మరి నాలుగు నామాలే కాదు, వెయ్యి నామాల ద్వారా తెలిపేది కూడా ఆయన తత్వాన్నే కదా మనకి తెలియజేసేది. ఎన్ని నామాల ద్వారా తెలిపినా ఒకే పరమాత్మ తత్వం. అదే మనకి అనేక నామాల ద్వారా ఎన్నిసార్లు చెప్తున్నారు మనకి. గుప్త అంటే లోతుగా తరచటం అంటే మరి లోపల ఉన్న వెన్నని బయటికి తీసుకురావాలి అంటే తరచాలి కదా. ఆ తరచ తరిచితేనే వెన్న, లోపల ఉన్న వెన్న ఎంతో తరిస్తే గాని పైకి రాదు కదా. అలాంటి గుప్త అంటే రహస్యంగా ఉన్న పరమాత్మని మనం అందుకోవాలి అంటే ఎంతో తరచాలి. ఆ తరచటం చేతగాని వాళ్ళకి నారాయణుని సాన్నిధ్యం లభించదు. ఎలా లభిస్తుంది? సాధించాలి అంటే సాధన చేసి లభించే వరకు సాధించాలే కానీ, సాధన చెయ్యాలే కానీ, కొంత చేసి నేను చేశాను అంటే వల్ల కాదు. నేను చేశాను నాకు అందలేదంటే నువ్వు అంతవరకే చేసావు, నువ్వు ఆ లభించే వరకు చేయలేదు కదా, నీకు లభించలేదు. అలా అన్నమాట. లభించే సాన్నిధ్యం జీవుల్లో ఉన్నది. ఎందుకంటే తానని ప్రజ్ఞగా పరమాత్మే ఉన్నాడు అక్కడ. ఆ పరమాత్మకి లేని ప్రజ్ఞ అంటూ లేదు. ఆ పరమాత్మని తెలుసుకోవాలి అనేటువంటి భావం ఎప్పుడైతే వచ్చిందో మనలో ఉన్నటువంటి పరమాత్మ రహస్యంగా లోతుగా మన హృదయ కుహరంలో, హృదయ పద్మంలో ఉన్నటువంటి పరమాత్మ ఆ ఎవరైతే వెతుకుతున్నారో వాళ్లకు దొరుకుతాడు. మరి ఆయన నుండి ఆయన దృష్టి లేకుండా మరి వెద బయటంతా వెతికితే ఎంతకాలం వెతికినా, ఎన్ని జన్మలు వెతికినా ఆయన దొరకడు. మరి దొరుకుతాడు కదా, మనం మరి గుళ్ళల్లోకి వెళ్తున్నాం, దేవుణ్ణి చూస్తున్నాం, దొరుకుతాడు కదా, దొరకడు అంటారు ఏంటి అంటే, మరి ఆ దొరికిన స్వామిని ఎంతసేపు ఉంచుకుంటున్నాం, ఎంతసేపు చూస్తున్నాం, ఎంతసేపు మనసులో ఉంచుకుంటున్నాం, మళ్ళీ బాహ్యంలోకి మన వ్యవహారంలోకి వచ్చేస్తున్నాం. వెళ్ళాం, చూసాం, వచ్చాం, అంతే. అది ఒక ఆ క్షణం వరకే పెట్టుకున్నాం, అంతవరకే చూస్తున్నాం. మరి చూడలేకపోతున్నాం కదా, మరి ఆనందం ఎక్కడుంటుంది? ఆయన్ని ఎప్పుడు చూస్తే అప్పుడు, ఎక్కడ చూస్తే అక్కడ ఆనందాన్ని పొందుతూ ఉంటారు జీవులు. అట్లా బయట ఎక్కడ ఎన్ని జన్మలు ఎతికినా దొరకడు. ఎక్కడున్నాడంటే తన లోపలే ఉన్నాడు అన్నప్పుడు, అయితే మన లోపలే ఉన్నాడా, బయట లేడా అని మళ్ళీ ప్రశ్న వస్తుంది. ఆ లోపల ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోగలిగితే మరి అందరిలోనూ నేను అనేది అందరిలోనూ ఉంది కదా, అప్పుడు ఆ జ్ఞానం కలుగుతుంది. పరమాత్మ అందరిలో ఉన్నాడు. మరి ఆ మనం విగ్రహాలు నామరూపాలతో కూడినటువంటి భగవంతుణ్ణి చూస్తున్నాము అంటే ఆ భగవంతునిలో ఉన్నటువంటి చక్కని లక్షణాలు మరి అనుగ్రహాలు అవన్నీ చూసి మనం భగవంతుణ్ణి చేరుకుంటున్నాం, చూస్తున్నాం, వస్తున్నాం. అలా ఎంత వరకు చూస్తే అంతవరకే ఆ రూపం మనకి కనపడుతుంది, కానీ తర్వాత మళ్ళా మర్చిపోతున్నాం. అలా కాకుండా మన లోపల ఉన్నటువంటి పర పరమాత్మని దానికి రూపం లేదు, అయినా ఆ మనస్సులోనే ఉన్నటువంటి పరమాత్మని చూడాలని మళ్ళీ ఆ మనస్సుకే అనిపిస్తుంది. ఆ మనస్సులో రూపాన్నే తాను ధరించినప్పుడు దాన్నే దేవుని ప్రత్యక్షంగా ఆ భగవంతుని జ్ఞానాన్ని పొందినప్పుడు అప్పుడు నేను అనేటువంటి ప్రజ్ఞ నేను కానీ దేహము నేను కాదు అనేటువంటి జ్ఞానం కలిగినప్పుడు అప్పుడు అందరిలో నేను కనపడతాడు కదా. అందరూ నేను నేను అన్నప్పుడు ఓ నేను అందరిలో ఉన్నాను, అందరూ నేను ఒకటే, భేదము లేదు, అంతా నేనే ఉన్నాను అనేటువంటి పరమ జ్ఞానానికి ఎప్పుడు వచ్చాడో అప్పుడు పరమానందాన్నే ఎప్పుడు పొందుతూ ఉంటాడు. నిజానికి చూచేవాడు ఎందు ఉన్నటువంటి పరమాత్మ చూడాలని అనుకున్న వాడికి తప్పకుండా దర్శనం ఇస్తాడు. మరి అది అంతా కూడా ఆ అంతర్యామిలోని భాగమే. అంటే అంతటా ఆయన నిండి ఉన్నాడు. నిండి ఉన్నవాడిని తెలుసుకోవడమే మనం చేయాల్సింది. ఉన్నదాన్ని తెలుసుకోవడమే కానీ లేనిదాన్ని కనిపెట్టడము కాదు, లేనిదాన్ని తెలుసుకోవటము కాదు. ఇక్కడ ఉన్నదానిని తెలుసుకోలేక మనం భ్రమల్లో ఉండి బాధలు పడుతూ జన్మలెత్తుతూ ఉన్నాం కనుక అసలు ఉన్నదాన్ని తెలుసుకో, నీకు కావలసిన పరమానంద ప్రాప్తి లభిస్తుంది అని పరమాత్మ చెప్తున్నాడు అనమాట. అలా మరి జీవులకి ఈ మాయలో బయట బయట ఉన్నంత వరకు భ్రమలే. అలా భ్రమల్లో పడిపోయి మరి ఆ బాధల్లో ఉండిపోయి కాసేపు సంతోషం, కాసేపు ఆనందం అలా అనుభవిస్తూ అలాగే ఉండిపోతూ ఉంటాడు. మరి అట్లా కాకుండా నిజంగా ఉన్నటువంటి అంతర్యామిని గుప్త అయిన స్వామిని మనం తెలుసుకోవాలి అంటే అన్ని వస్తువుల్లోనూ అన్నింటిలోనూ ఉనికి ఉన్నది అంటే ఆ వస్తువులో పరమాత్మ చైతన్యం ఉన్నది అని అర్థం. అంటే మనకు కనపడుతోంది వస్తువు ఉన్నది అంటే పరమాత్మ చైతన్యం ఉన్నట్లే. అలాగే బాహ్యమునందు ఉన్నటువంటి కదలని వస్తువుల యందు, కదిలే జీవుల యందు, అన్నిటి యందు కూడా చైతన్య స్వరూపంగా పరమాత్మ ఉన్నాడు. అది ఎవరు అంటే నేనే. ఆ నేనే అనుకున్నప్పుడు నాకు నేను ద్రోహం చేసుకోను, నాకు నేను దుఃఖాన్ని కలిగించుకోను, నా నేను సుఖంగా ఉండాలని ఎలా బాహ్యంగా అనుకుంటామో ఇలాగే అంతరంగా కూడా అంతటా ఉన్న నేను అనుకున్నప్పుడు ఇంకా రాగద్వేషాలకి తావులేదు, స్థానం ఉండదు, ద్వంద్వాతీతుడైపోతాడు. అంటే రెండు అనేవి ఉండవు, ఒక్కటే పరమాత్మ అనేటువంటి జ్ఞానంలో ఉండిపోతాడు. అదే జీవుడికి కావలసిన పర పరిపూర్ణత్వం. అప్పుడే పరిపూర్ణుడవుతాడు, పరమాత్మ స్వరూపుడవుతాడు.
అప్పుడు ఇన్ని రూపాలని, ఇన్ని వ్యక్తుల్ని తనని తాను చూసుకున్నట్లుగానే చూస్తూ ఉంటాడు. అప్పుడు ద్వంద్వాలు ఉండవు కదా. మరి అలాగే తానొక్కడే అంతటా నిండి ఉన్నాను అనుకుంటాడు. అదే తెలుసుకోవటమే నిజమైన సత్యం, ఉన్నదాన్ని తెలుసుకోవటం అన్నమాట. అలా ఎందరిలో తానొక్కడే ఉన్నాడని తెలియటమే పరమ సత్యం. అదే పరమానందానికి మార్గం. ప్రజ్ఞలు నశించి నిరంతరం అంటే కారణం లేకుండానే ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఎప్పుడు ఆనందాంబుదిలోనే. అంబుది అంటే సముద్రం. ఈ అవధులు లేని ఆనందామృతంలో మునిగిపోయి ఉంటూ ఉంటాడు. ఇక్కడ రెండు అనేది లేదు, ఒక్కటే నేనే, అంతటా నేనే ఉన్నాను అనేటప్పుడు ఇంకా రెండుకి స్థానం లేదు. అదే పరిపూర్ణత్వం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం అంటే పరమాత్మ స్వరూపుడు అయినట్లే అప్పుడు. అట్లా రెండు అనేది నశించి నిరంతరం కారణం లేని పరమానందాన్ని ఎప్పుడూ పొందుతూ ఉంటాడు గనక పరిపూర్ణత్వం సిద్ధించినట్లే. అలాగే మరి చెప్పిన రెండు పైన చెప్పబడినటువంటి రెండు ప్రజ్ఞలే విష్ణు ద్వారా పాలకులుగా నిరంతరం ఆనందానుభూతే నారాయణుడు. ఎంతటి సద్గుణ సంపన్నుడైనా తాను ఇతరులు అనేటువంటి భేదం నశించలేదనుకోండి, అంటే నేను వేరు ఇతరులు వేరు అనే భేదం నశించనంత వరకు నారాయణుని దర్శనానికి అనుమతి ఉండదు. ఇదే భాగవతంలో తృతీయ స్కందంలో చెప్పారు. సనక సనందాదులు అనేటువంటి మహర్షులు వైకుంఠానికి వెళ్ళి నారాయణుని దర్శనానికి లోపలికి పోతుంటే ఇద్దరు ద్వారపాలకులు అడ్డగించారు కదా, వాళ్ళని మహర్షులు శపించారు. అప్పుడు నారాయణుడు కనిపించాడు. వాళ్ళని పక్కకి తప్పిస్తే గానీ నారాయణుడు కనిపించలే. కనుక సనక సనందాదులు తమ తప్పుల్ని తెలుసుకుని మళ్ళీ నారాయణుని శరణు వేడారు. ఈ ద్వారపాలకులే నేను ఇతరము అనేటువంటి రెండు ప్రజ్ఞలు ఏమిటి అంటే నేను వేరు బయట వాళ్ళు వేరు అనేటువంటి రెండు ప్రజ్ఞ ప్రజ్ఞలు ఉన్నంత వరకు నారాయణ దైవ దర్శనం లభించదు. ఆ రెండు పక్కకి వెళితే పరమాత్మ దర్శనం లభిస్తుంది. సనక సనందాదులు మరి ఇక్కడ ద్వంద్వాలుగా చెప్పారు. జీవుల్లో సద్గుణాలు ఎన్ని సద్గుణాలున్నా నారాయణుని అనుగ్రహం లేకపోతే ఆయన్ని దర్శించటం సాధ్యం కాదు. అంటే ఆత్మ సంతృప్తి అనేది లాభించాలి అంటే ఆత్మానందం కలగాలి. ఆత్మానందం కలగాలి అంటే ఆత్మనే అంతటా దర్శించగలగాలి. ఇతరులకు అనేటువంటి ద్వంద్వభావం ద్వంద్వభావం పోవాలి, ద్వంద్వాతీతుడు అవ్వాలి. అట్లా నేను ఇతరులు అనేటువంటి భావం నశించినప్పుడే పరమాత్మ దర్శనం పరిపూర్ణంగా కలుగుతుంది. అదే సమాహార ప్రజ్ఞ అంటారు. అదే పరిపూర్ణ స్థితిగా పరిపూర్ణమైనటువంటి ఆనందంగా చెప్తారు. అదే వైకుంఠమని, నారాయణుని సాన్నిధ్యమని చెప్తూ ఉంటారు. వైకుంఠము అంటే కుంఠములు లేనిది, అంటే కష్టములు బాధలు లేనిది అని అర్థం. మరి పరమాత్మ యొక్క ఆనందాన్ని అనుభూతిని పొంది ఎప్పుడూ దాని అందే ఉంటే ఇంకా కష్టము లేదు, దుఃఖము లేదు, బాధ లేదు. అదే వైకుంఠం. ఇటువంటి స్థితి జీవుల్లో ఎలా ఉంది? నేననే ప్రజ్ఞగా ఉంది. ఎలా ఉంది ఆ ప్రజ్ఞ? గుప్తంగా ఉంది, చాలా జాగ్రత్తగా రహస్యంగా ఉంది గనక, ఆ భద్రపరచబడి ఉంది గనక అది ఆ పరమాత్మని గుప్త అనే నామం ద్వారా మనకి చక్కని రహస్యాన్ని తెలియజేశారు. మరి ఇంకా వాక్కులకి మనస్సుకి అందదు, చెప్పటానికి వీలు కాదు. వాక్కుకి మనస్సుకి కూడా అందనిదే పరమాత్మ తత్వం. స్వామి చేసే సహాయం కానీ, రక్షణ కానీ, దానం కానీ అదంతా కూడా మనకి అర్థం కాని స్థితిలో ఉంటుంది, గోప్యంగా. అంటే పరమాత్మ చేసిన మంచిని మనం గ్రహించలేం. చెడు రాగానే పరమాత్మ చేశాడు అంటాం. పరమాత్మ మనల్ని ఎన్నో మరి ఇక్కట్ల నుండి రక్షిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. కాపాడినవి మనం తెలుసుకోలేం. మనం తెలుసుకోలేక మరి కష్టం వచ్చినప్పుడు మాత్రమే పరమాత్మని నిందిస్తూ ఉంటాడు తప్ప రక్షించిన వాటిని తెలుసుకోలేడు. అందుకే అవన్నీ కూడా గోప్యంగానే, ఆయన గోప్యంగా ఉన్నట్లే ఆయన చేసేటువంటి రక్షణ కూడా గోప్యంగా ఉంటుంది. అట్లా గుప్త మైనటువంటి తత్వం గల స్వామి గనక ఆయన్ని గుప్త అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. పూర్వాచార్యులైనటువంటి ఋషీశ్వరుల చేత గుప్తంగా ఉంచబడిన స్వామి గనక గుప్త అన్నారని పరాశర భట్టరు అన్నారు. అయోగ్యంలో కూడా, అంటే యోగ్యత లేని వాళ్ళలో కూడా పరమాత్మ హృదయంలో దాక్కుని ఉన్నాడు కదా, అటువంటి స్వామిని గుప్త అన్నారని సత్యసంధుల వారు అన్నారు. అంటే ఆయనకి తేడా లేదు కదా, వీళ్ళు వాళ్ళు అని అందరిలో ఒకే విధంగా హృదయ కుహరంలో చక్కగా దాక్కుని ఉన్నటువంటి స్వామిని గుప్త అన్నారని చెప్పారు సత్యసంధుల వారు. తపోధనులు ఓం గుప్తాయ నమః అని స్వామికి ప్రణామం చేస్తున్నారు. అటువంటి గుప్త అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నువ్వు గుప్తంగా ఉన్నావు, నువ్వు గుప్తంగా చేస్తున్నావు, నువ్వు చేసేటువంటి మంచి మాకు గ్రహించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను ఇచ్చి నిన్ను దర్శించగలిగేటువంటి పరమ జ్ఞానాన్ని మాకు ప్రసాదించి గుప్తంగా ఉన్న నిన్ను మాకు ద్వంద్వాతీతుల్ని చేసి మీ దర్శనాన్ని మీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.